సింధూర అయితే దగ్గరుండి నివేదని చూసుకుంటూ తనకైతే దేవుడు బొట్టు పెడుతూ ఉంటుంది. అలా దేవుడు బొట్టు పెట్టగానే నివేదకైతే తెలివస్తూ ఉంటుంది. ఇక సింధూర అలా బొట్టు పెట్టి నివేదన అయితే జాగ్రత్తగా చూసుకునేసరికి సింధూర నాకేం అవ్వదు కదా అని అనేసరికి, అమ్మాయి గారు మీరు లేవకండి, పడుకోండి, రెస్ట్ తీసుకోండి, నైట్ అల్లా నిద్ర లేదు కదా పడుకోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు సింధూర నాకేం అవ్వదు కదా అని అనేసరికి, మీకేం అవ్వదు అమ్మాయి గారు, మీరు నా మాంగళ్యాన్ని కాపాడారు, ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మంచిగానే చూసుకుంటాడు అని చెప్పేసి సింధూర అయితే నివేదతో అంటూ ఉంటుంది. నిజంగా మీరు లేకపోతే నేను ఈ పాటికి ఎలా ఉండేదాన్నో, నా మాంగళ్యాన్ని కాపాడి నాకు ముత్తైదుతనాన్ని ఆయుష్గా పెంచారు అని చెప్పేసి అనేసరికి ఇక నివేద అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అంటూ సింధూర అయితే నివేదకి దగ్గరగా వెళ్తూ తన నుదుటి మీద అయితే ముద్దు పెడుతూ ఉంటుంది. అలా ముద్దు పెట్టి లేచేసరికి నివేద చైను సింధూర మంగళసూత్రం రెండు తగులుకుంటూ ఉంటాయి. అలా తగులుకొని మంగళసూత్రం అయితే తెగిపోతూ ఉంటుంది. అలా తెగిపోగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది సింధూర. ఏంటి నా మంగళసూత్రం తెగిపోయిందా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అదే టైంలో వస్తున్న చంచలమ్మ కూడా అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అవ్వగానే అలా నివేద అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా సింధూర అయితే నేల పడిన తన మంగళసూత్రాన్ని చూసి అయ్యో అని చెప్పేసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా వచ్చి తలాక వైపు మాట్లాడుతూ ఉండగా చంచలమ్మని చూసి అత్తమ్మ అని చెప్పేసి బోర్న ఏడుస్తూ ఉంటుంది సింధూర. ఎందుకు ఇలా అయ్యిందో ఏంటో అని అయితే బాధపడుతూ ఉంటుంది చంచలమ్మని హక్ చేసుకొని.